రైతు సోదరులందరికీ నమస్తే, welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, హోసూరు, వడ్డిపల్లి, పుంగనూరు, వికోట, కోలార్, పలమనేరు, బాగేపల్లి వీటి టమాటా ధరలు చూసుకుందాం. ముందుగా చూసుకుంటే హోసూరులో చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. అన్ని మండీల్లో అన్ని ఊర్లలో ఈ పొడికాయలు, అన్లిమిటెడ్ అన్క్వాలిటీలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసు, సూపర్ టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ప్రారంభ ధర నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈరోజు హోసూరులో టాప్ రేట్ అయితే ఆరు వందలు అయితే ఒక ఐటమ్ పడింది, సిక్స్ హండ్రెడ్ టాప్ రేట్. ఇక మదనపల్లి చూసుకుంటే ఇక్కడ ఇరవై ఆరు ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ప్రారంభ ధర ఐదు వందల నుంచి ఏడు వందల యాభై ఏడు వందల యాభై రూపాయల లోపల అయితే పడడం జరిగింది. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఎందుకంటే పోల్చుకుంటే వంద రూపాయలు ఈరోజు మదనపల్లిలో పెరగడం జరిగింది ధర. ఇక వడ్డిపల్లి, ఇక్కడ వడ్డిపల్లి, పుంగనూరు, వికోట, కోలారు, పలమనేరు, బాగేపల్లి ఇక్కడ అన్నీ చూసుకుంటే ఇక్కడంతా పదహైదు కేజీల స్మాల్ బాక్సెస్, చిన్న బాక్సులు ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ముందుగా వడ్డిపల్లిలో నూట ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది. ఇక పుంగనూరులో చూసుకుంటే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మీడియాలు సెకండ్ క్వాలిటీ క్లాస్ అయితే పలకడం జరిగింది. ఇక వీకోటలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్గా పడ్డాయి. ఒక ఐటమ్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక మండీలు మాత్రమే, అది చిన్నదో పెద్దదో కానీ ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఎక్కువ కోలార్లో నూట యాభై నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే పలికాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు ధరలు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే పలమనేరులో టాప్ రేట్ పడింది. ఇక బాగేపల్లి తీసుకుంటే ఇక్కడ నా నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ధరలు పడడం జరిగాయి. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.